హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను నా ఫ్రెండ్స్తో దర్శించుకున్న జపాలి తీర్థయాత్ర గురించి మీతో పంచుకుంటున్నాను. చుట్టూ ఎత్తైన కొండలు, కోనలు, చెట్లతో చూడటానికి ఎంతో ఆహ్లాదకరంగా మనసుకి ప్రశాంతతను చేకూర్చే ఆకుపచ్చని అడవి ఇది. ఇక్కడ గజిబిజి గందరగోళం ఉండదు, ట్రాఫిక్ గోల, పొల్యూషన్ అనే మాటే ఉండదు. ఇక్కడ ఉండేది ప్రకృతి అందం, పచ్చని తివాచీ పరుచుకున్న అందమైన స్వర్గంలా ఉంటుంది. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సరదాకి సరదా ఉంటుంది. స్వామివారి దర్శనం, అలాగే జపాలి తీర్థ విశేషాలు ఈ వీడియోలో చెప్పుకుందాం. తిరుమల శ్రీవారి ఆలయానికి సుమారు 5 కిలోమీటర్ల దూరంలో వెలిసింది తీర్థం. ఈ క్షేత్రాన్ని ఎవరైనా దర్శించుకోవాలనుకుంటే మీరు రాంబగీచా బస్టాండ్కి ఎదురుగా ఉన్న పాప వినాశనం బస్టాండులో బస్సు ఎక్కాల్సి ఉంటుంది. ఇక ఈ జపాలి తీర్థానికి టికెట్ ఒక్కొక్కరికి రానుపోను 60 రూపాయలు అవుతుంది. ఇక్కడ మరో ఆఫర్ కూడా ఉందండి. 6 పుణ్యక్షేత్రాలను దర్శించుకోవాలనుకుంటే ఒక్కసారి 120 రూపాయలు పెట్టి టికెట్ తీసుకోండి. చక్కగా 6 పుణ్యక్షేత్రాలు మనం దర్శించుకోవచ్చు. నేనైతే నా ఫ్రెండ్స్తో కలిసి జపాలి తీర్థానికి బాటగంగమ్మ గుడి పక్క నుంచి దారితీసే పురాతన మార్గం ద్వారా నడుస్తూ షార్ట్ కట్స్ వెతుక్కుంటూ బయలుదేరాము. చెట్ల మధ్యలోంచి మేము చేసిన ప్రయాణం మనసుకి ఎంత ఆనందాన్నిచ్చిందంటే నేను వీడియోస్ తీయడం కూడా మరిచిపోయాను. ఈ రాయి చూడండి, దీనిపై ఉన్న సంవత్సరం మనకి స్వాతంత్ర్యం వచ్చిన 6 సంవత్సరాల కాలంలో చెక్కినట్లుగా ఉంది. ఇది మేము వెళ్లే డీప్ ఫారెస్ట్ మధ్యలో ఉంది. మొత్తానికి మేము జపాలి మెట్ల మార్గం దగ్గరకు వచ్చేశాము. ఇక్కడ మన కాకినాడకి చెందిన మరో ఫ్రెండ్ కనపడ్డారు. ఎక్కడో దూరంగా ఉన్న ప్రాంతంలో మనకు తెలిసిన వాళ్ళు కనిపిస్తే వచ్చే ఆనందమే వేరు. బస్ ద్వారా వచ్చిన వాళ్ళు ఇక్కడికి దగ్గరలోనే దిగి రావాల్సి ఉంటుంది. ఈ మెట్ల మార్గం నుండి జపాలి తీర్థాన్ని చేరుకోవడానికి అర కిలోమీటర్ దూరం నడవాల్సి ఉంటుంది. సగం దూరం మెట్లు ఎక్కి పైకి ఎక్కాల్సి ఉంటుంది. మరో సగం దూరం మెట్లు దిగుతూ japali theertham చేరుకోవచ్చు.
Bye bye bye. Bye అమ్మా.
ఇక్కడ పరిచయమవుతున్న సందర్శకులతో చుట్టూ ఉన్న పచ్చని చెట్ల మధ్య మా ప్రయాణం ప్రశాంతంగా సాగిపోతుంది.
చుట్టూ ఉన్న చెట్లు, ప్రశాంతమైన వాతావరణం కారణంగా మనకి ఇక్కడ అలసట కూడా పెద్దగా అనిపించదు. వెళ్లే మార్గంలో ఇలా రాళ్ళు పేర్చి ఉండడం మనం చూడొచ్చు. ఈ ప్రదేశంలో ఇలా చేయడం వల్ల సొంత ఇల్లు లేని వాళ్లకు సొంతంగా ఒక గృహాన్ని పొందగలరని భక్తుల విశ్వాసం. ఇలా నడుస్తున్న ఈ ప్రదేశంలో ఎటు చూసినా కనిపించే పచ్చదనం మన కళ్ళకు ఏదో తెలియని శక్తిని ఇస్తున్నాయా అనిపిస్తుంది. బయట వాతావరణం ఎంత ఎండగా ఉన్నా ఇక్కడికి వచ్చేసరికి వాతావరణం చాలా చల్లగా హాయిగా ఉంటుంది. ఇక్కడి నుండి మన ప్రయాణం చాలా అద్భుతంగా అనిపిస్తుంది. చుట్టూ ఉన్న చెట్లలో ఎక్కువ భాగం ఎర్రచందనం చెట్లే.
ఏదమ్మా నువ్వు కట్టింది అది? అవునన్నా.
మీరు తిరుమల వచ్చినప్పుడు ఖచ్చితంగా జపాలి వచ్చే విధంగా ప్లాన్ చేసుకోండి. ఒక మంచి ప్రదేశాన్ని చూసిన అనుభూతిని పొందుతారు. ఆఫీస్ హడావిడి, మొబైల్ స్క్రీన్స్, టెన్షన్స్ ఈ లైఫ్లో నిండా మునిగిపోయిన మన రోజువారీ జీవితాల్లో ఒక్కొక్కసారి లభించే ఇలాంటి రోజులు మన జీవితాల్లో మనకి లభించిన బోనస్ అని చెప్పుకోవాలి. ఇక్కడ ఉన్న హనుమంతుల వారి చిత్రాన్ని చూడండి. రేడియం పెయింట్ వల్ల మరేదైనా కారణం ఉందో తెలియదు, కానీ వీడియో తీసినప్పుడు బాగానే ఉన్న ఎడిటింగ్ చేస్తున్నప్పుడు బ్లింక్ అవుతుంటే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. జపాలి తీర్థ స్థల విశేషాలు. జాబాలి అనే మహర్షి హనుమంతుల వారి కోసం తపస్సు చేసిన పవిత్ర ప్రదేశమైనందున ఈ స్థలానికి జాబాలి లేదా జపాలి తీర్థమని పేరు వచ్చిందంట.
ముందుకు వెళ్తున్న కొద్దీ ఎంత ఆహ్లాదంగా ఉందో. చుట్టూ ఎత్తైన పచ్చని చెట్ల నడుము నడుస్తుంటే మనసుకి ప్రశాంతంగా, ఆహ్లాదంగా అనిపిస్తుంది. ఇక్కడ వాతావరణం చూస్తుంటే రెయిన్ ఫారెస్ట్లో నడుస్తున్న ఫీలింగ్ వస్తుంది. మనిషికి పచ్చని చెట్లకి చాలా లోతైన సంబంధం ఉందండి. అందుకే మనిషి గుబురుగా ఉన్న చెట్లను, అడవులను చూస్తే ఏదో తెలియని అనుభూతికి గురవుతారు. ఎందుకంటే మన మూలాలకి బలమైన పునాదులు ఈ అడవులే కదా. నాకైతే ఇక్కడ ఉన్నంత సమయం కళ్ళకి మనసుకి చక్కని వ్యాయామం జరుగుతుందా అనిపిస్తుంది. చాలా ప్రశాంతంగా, ఫుల్ ఎనర్జీగా అనిపిస్తుంది. ఇక్కడే ఉండిపోయే అవకాశం ఉంటే ఎంత బాగుండేది. ఈ ఆలయం స్థల పురాణం ప్రకారం మహావిష్ణువు రామావతారం దాల్చినప్పుడు రామదూత ఆంజనేయ స్వామి అవతారంలో అవతరించేటకు మహాశివుడు నిశ్చయించుకున్నారంట. ఆ సమయంలో జాబాలి అనే మహర్షి చేసిన తపస్సుకి మహాశివుడు ప్రసన్నుడై తన రాబోయే అవతారమైన ఆంజనేయ స్వామి వారి రూపంలో దర్శనమిచ్చారంట. అందుకే ఈ క్షేత్రాన్ని జాబాలి అంటారు. ఇక్కడికి అన్ని తీర్థరాజాలు వచ్చి చేరుతాయి కాబట్టే ఈ స్థలముకి జాబాలి తీర్థమనే పేరు వచ్చింది. శ్రీరామచంద్రుడు సీతాన్వేషణలో భాగంగా దండకారణ్యంలో తిరుగాడుతూ ఇక్కడ జాబాలి మహర్షి ఆశ్రమాన్ని దర్శించారంట. అగస్త్య మహాముని సైతం ఇక్కడ శిష్యులకు విద్య నేర్పుతూ శ్రీ వెంకటేశ్వర స్వామిని సేవించుకుంటూ ఉండేవారిని శ్రీ వెంకటాచల మహాత్మ్యం గ్రంథం పేర్కొంటుంది. మన నడక ప్రయాణం పూర్తయిందండి. దేవాలయానికి సమీపించిన తరువాత మనకి మొదటిగా కనిపించేది చెట్టులో స్వయంభుగా వెలిసిన వినాయకుడి దర్శనం కలుగుతుంది. ఇది ఎవరు చెక్కింది కాదు, చూడటానికి చాలా స్పష్టంగా కనిపించే వినాయకుని రూపం ప్రత్యక్షంగా చూడటం ఒక గొప్ప అనుభూతి. ఇక్కడ పరిచయమైన మహారాష్ట్ర ఫ్యామిలీ అయితే మమ్మల్ని మరింతగా సపోర్ట్ చేసింది. పబ్లిక్లో వీడియోలు తీయడం అంటే నార్మల్గా ఉండదండి. అసలే మనం ఇంట్రోవర్టు, అలాంటి సమయంలో చుట్టూ ఉన్న వాళ్ళు మనకి సపోర్టుగా ఉంటే ఆ ఫీలింగ్ని మాటలో చెప్పలేం. అందుకే ఈ వీడియో ద్వారా మరొకసారి అందరికీ thanks చెప్పుకుంటున్నాను. ఒకసారి ఆలయం చుట్టూ చూసేద్దాం. ఇక్కడ ఉన్న ఈ ఆంజనేయ స్వామి వారిని మొక్కుకుంటే ఎలాంటి కోరికైనా నెరవేరుతుందని భక్తుల నమ్మకం. japali theertham ఒక ముని తపోస్థలి. పచ్చటి లోయల్లో నెలకొన్న ప్రాకృతిక పర్ణశాల. తిరుమల పరిసర అరణ్యాల్లో ఉన్న 108 తీర్థాలలో japali theertham చాలా విశేషమైనది. అందుకే తిరుమలలో ఉన్న ప్రదేశాలన్నింటిలో మోస్ట్ బ్యూటిఫుల్ ప్లేస్ ఈ జపాలి తీర్థంగా చెప్పుకుంటారు.
ఇక్కడ ఉండే మరో ప్రత్యేకత ఏంటంటే కోతులు, మలబార్ జైంట్ స్క్వెరల్స్. సాధారణంగా ఉడతలు చిన్నగా ఉండి మనుషులను చూడగానే పరిగెడుతూ ఉంటాయి. కానీ ఈ ఉడతలు అలా కాదండి, మనుషులతో చాలా స్నేహపూర్వకంగా ఉంటాయి. మనం పెట్టే కొబ్బరికాయ ముక్కలు లేదా వేరే ఏదైనా తినే ఆహారం అందిస్తే దర్జాగా అందుకుని అక్కడే తింటాయి. మీరెప్పుడైనా పెచ్చు కలిగిన కొబ్బరి పెట్టి చూడండి, కనీసం దాని వంక కూడా చూడదు. అదే పెచ్చి తీసి పెట్టండి, చక్కగా వచ్చి తింటుంది. అది తింటూ ఉంటే చూడటానికి భలే ఉంటుందండి. ఈ కోతులకు ఉయ్యాలలు ఎవరైనా కట్టారో లేక అవే కట్టుకున్నాయో తెలియదు, కానీ ఇక్కడ ఇవి చేసే హడావిడి మాత్రం మామూలుగా ఉండదు.
అది చూడు, అది దాంట్లో.
ఈ ఉడత చూడండి, ఆహారం కావాలని ఎలా అడుగుతుందో.
పీక్కుంటావు ఎందుకు?
ఇక్కడికి వచ్చేవారు తమతో ఏదైనా ఆహారం తీసుకుని రావడం మర్చిపోవద్దు. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఉడతలు తమ కోసం ఏం తెచ్చారని అడుగుతాయి. ఈ ఉడత కోసం అరటిపండు పెడితే ఇదిగో చూడండి, ఈ కోతి ఎలా తీసుకెళ్ళిపోయిందో. ఇక్కడ మనం ఏదైనా తినేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. లేదంటే మనం కూడా ఉడతలాగా బిక్కమొహం వేసుకుని కోతి వైపు చూడడం తప్ప ఏమీ చేయలేం. ఈ ఉడత దగ్గర నేను గమనించిన కొన్ని ప్రత్యేకతలు ఏంటంటే, ఆహారాన్ని భయం లేకుండా అడగడం, ఎవరైనా ఏదైనా ఇస్తే వారి దగ్గరే ఉండి తినడం, ఒకవేళ చెట్టు ఎక్కినా చూడండి తలక్రిందులుగా మారి తినడం ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ చూస్తే ఇలాంటి వీడియోస్ చాలానే ఉన్నాయి, అవి ఒకసారి చూసేయండి. మరి నేను మరో మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. జై హింద్.